ఎలా ఉన్నారు అందరూ? మా మినీ గార్డెన్లో ఫ్లవర్స్ చూడండి. ఇది పింక్, ఇది రెడ్ కలర్, ఇది పింక్. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇది కూడా రెడ్ కలరే. ఇక్కడ ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇది మనీ ప్లాంట్ చిన్నగా ఉన్నింది కదా, కొంచెం పెద్దదైంది. ఇంకా ఇక్కడ రోజా ఫ్లవర్స్. ఎన్ని రోజులుగా ఇది ఇలాగే ఉంది. ఇది వచ్చేసి మీకు చెప్పాను కదా, ఇంకా ఇక్కడ వస్తున్నాయి కొన్ని. ఇక్కడ చూడండి చిన్న కాయలు ఉన్నాయి. ఇక్కడ చాలా చిన్నగా ఉన్నాయి. ఫస్ట్ ఇది ఒక్కటే వచ్చింది. మన ఇంటి దగ్గర ఉన్న కొద్ది ప్లేస్లోనే ఇలా కుండీలలో పెంచుకుంటే ఇంకా మళ్ళీ ఇక్కడ వస్తున్నాయి చూడండి. ఇవి కాయలు వచ్చేస్తాయి కదా పూలు అయిపోయినాక, మళ్ళీ దానిలోని మళ్ళీ మనం రొటేషన్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆ విత్తనాలు అక్కడ వేస్తాము, చిన్న మొలకలు వస్తున్నాయి చూడండి.
ఇది డ్రాగన్ చెట్టు. చాలా చిన్నగా ఉన్నింది కదా! పెద్దదయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనకెక్కువ స్థలంలో వేయాలని ఏం లేదు. చెట్లని పెంచాలంటే చాలా తక్కువ ప్లేస్‌లోనే మనం ఇలా గార్డెన్, చిన్న మినీ గార్డెన్ లాగా చెట్లు వేసుకోవచ్చు. మనం కష్టపడి దీనిలోకి నీళ్లు వేసి, ఎరువు అంతా వేసి ఇట్లా ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరనమాట. ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్. ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి. అవి ఇంకా రాలేదు. వస్తాయి. ఇంకా యెల్లో ఉంది దీంట్లో. యెల్లో, మెరూన్ రెడ్ ఉంది. ఇప్పటికి మాత్రం ఇవి పింక్, రెడ్ వచ్చాయి అంతే. ఇక్కడ ఒక రోజా పువ్వు ఉంది చూడండి. ఇది కాశ్మీర్ రోజాలంట. వస్తే చాలా వస్తాయి. ఒక్కొక్కసారి ఒక 5, 6 అట్లా అలా వచ్చేస్తాయి. ఇంకా మొగ్గలున్నాయి చూడండి ఇక్కడ. ఇక్కడొచ్చి ఇంకా ఇంకా వేరేది. ఇక్కడ చూడండి. ఒకే కొమ్మకి ఎన్ని మొగ్గలొచ్చాయి చూడండి. ఇంకా ఇది వచ్చి తీగ రోజ్ అనమాట. రోజ్ కలర్ ఇంకా కాయడం లేదు ఇది. మొగ్గలొచ్చాయి. ఇక్కడ ఉంది చూడండి. జస్ట్ మాకున్న ప్లేస్‌లో ఇలా మనకున్న కొద్ది ప్లేస్‌లో ఇలా మొక్కల్ని పెంచుకుంటాం. ఇక్కడ మల్లి చెట్టు ఉంది చూడండి. చనిపోయింది అనుకున్నా, మళ్ళీ వస్తుంది, ఎగిరి వస్తుంది. ఇది మీకు ఎవరికైనా తెలుసా? చీమ చింతకాయ. ఇది పింక్ కలర్‌ది. ఇది నిమ్మ చెట్టు. ఇది ఇంకా కాకరకాయ తీగ. అలా వేస్ట్ అంతా మనం కూరగాయలంతా వేస్ట్ వేస్తాం కదా! దాంట్లో వచ్చిందనమాట. ఎక్కడో ఒక గింజ ఉంటే దాంట్లో ఈ చెట్టు వచ్చింది. ఇది డ్రాగన్‌ది. దీనికి ఇది ఆడాలి. చాలా పెద్దదయింది. చూడండి. ఇవి ఇక్కడ చిన్న కాయలు ఉంటాయి కదా! నేను చూపిస్తాను.
ఇవి ఫ్లవర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ ఫ్లవర్స్ అయిపోయి ఇలా కాయలు వస్తాయి కదా, ఇవి మళ్ళీ మనం ఇలా ఇలా ఉంటాయి ఫ్లవర్స్. చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్స్ అయిన తర్వాత మళ్ళీ ఇలా కాయలు వచ్చేస్తాయి అన్నమాట. ఇవి జస్ట్ ఇలా నలిపేసి అలా కుంపట్లో వేయాలి. ఇలా మొక్కలు మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట ఇలాగా. మళ్ళీ మనం అవి రొటేషన్ అవుతూ ఉంటాయి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది ఇలా మొక్కల్ని ఇంత చిన్న ప్లేస్లో పెంచుకోవడం అనేది. నాకైతే చాలా హ్యాపీ. చెట్లు మనకు ఇంటి ముందర ఉంటే మన టెన్షన్స్ కూడా కొన్ని మార్నింగ్ మార్నింగ్ ఇలా వచ్చినప్పుడు కానీ, ఈవినింగ్ టైంలో కానీ ఇక్కడ వచ్చి నేను ఉన్న మినీ గార్డెన్లో కూర్చొని టీ తాగడము, కొంచెం సేపు ఏదైనా టెన్షన్ ఉంటే ఆ పచ్చదనాన్ని, ఆ ఫ్లవర్స్ని చూస్తూ ఉండిపోతాను అనమాట. నా టెన్షన్స్ అంతా వెళ్ళిపోతాయి. దేవుడు చూడండి ఎంత మంచి అద్భుతం కదా ఇలాంటివన్నీ చూసినప్పుడు. నేను మీకు చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్, చాలా వీడియోస్లో నేను ఈ మొక్కని అంజీర్ చెట్టుని బుక్ చేశాను అనమాట. 2 టైమ్స్ బుక్ చేశాను. ఇంకొకటి వేరే వాళ్ళకి ఇచ్చేసాను. 2 టైమ్స్ అంజీర్ చెట్టు అని బుక్ చేస్తే ఫ్లిప్కార్ట్లో ఇవి వచ్చేసాయి అనమాట. దీని పేరు మీకు తెలిస్తే కామెంట్స్లో కామెంట్స్ చేయండి. ఇవి చూడ్డానికి ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ చిన్నవి, ఇక్కడ ఇంకా ఇక్కడ వస్తున్నాయి. నాకైతే అబ్బా ఈ చెట్లను పెంచడం వల్ల టెన్షన్స్ అంతా తగ్గిపోతాయి. ఈ తోటలోకి వచ్చి కూర్చుంటే కొంతసేపు అలా ప్రతిరోజు నేను ఇక్కడికి వచ్చి ఈ ఫ్లవర్స్ చూసినప్పుడు అంతా నా టెన్షన్స్ అంతా తీరిపోతాయి. ఎవరైనా చెట్లు పెంచుకోవాలని ఇష్టపడేవాళ్ళు ఇలాంటి చిన్న చిన్న, ఇది వాటర్ can ఉంటుంది కదా, అది వేస్ట్ అయిపోతే అది కట్ చేసేసి ఇలా చెట్లు పెట్టాను అనమాట, వేస్ట్ కాకుండా. మన ఇంట్లో వేస్ట్ అనేది ఏది ఉండదు. దాన్ని కొంచెం మనము దానికి టైం తీసుకొని మనం ఇలా చేసుకోవచ్చు. ఇది కిందది పాట్, వాటర్ ట్యాంక్ క్యాన్ది కిందదనమాట. మళ్ళీ ఇది వేస్ట్గా ఉండింది, దీన్ని కట్ చేసి దీంట్లో ఇవి ఈ ఫ్లవర్స్వి విత్తనాలు నా ఫ్రెండ్ వాళ్ళ తోటలో ఉంటే అక్కడ అవన్నీ తీసుకుని వచ్చి దీంట్లో వేసాను అనమాట, కొంచెం ఎరువు వేసి. ఇక్కడ కొంచెం తోటకూర కూడా ఉంది చూడండి, తోటాకు. ఇక్కడ ఇంకా మొగ్గలు వస్తున్నాయి, అవి ఏ కలరో నాకు తెలియదు. నేనైతే పింక్, ఎల్లో, రెడ్, ఇంకొకటి బ్లూ కలర్ వేసాను. అన్ని కలర్స్ కలిపి ఒకే కుండీలో వేసాను అనమాట, చిన్న కుండీలో. ఇవి ఇలా ఉంటాయి కదా, ఇవి ఈ చెట్లు, ఈ ఫ్లవర్స్ అయితే ఫ్లవర్స్ అయిపోయినాయి. ఇవి క్యాన్సర్కి ఈ ఫ్లవర్స్ బాగా ఉడకపెట్టేసి దాంట్లో హనీ వేసుకొని తాగితే క్యాన్సర్కి చాలా మంచి ఆయుర్వేదిక్ అనమాట ఈ ఫ్లవర్స్. అవి కూడా చూడండి ఇట్లా కాయలు వచ్చేస్తాయి. ఈ కాయలను తీసి మనం కుండీలలో వేస్తే ఇలా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి చిన్న మొక్కలు. తర్వాత ఇది కలమంద, మంచి కలమంద. కలమందలో కూడా చాలా ఆయుర్వేదిక్స్ ఉన్నాయి. ఇలాంటివంతా మనము మన మినీ గార్డెన్లోనే మనకు నచ్చినట్టు కుండీలు తెచ్చుకొని హ్యాపీగా మనము ఇలా ఫ్లవర్స్కి పెంచుకోవచ్చు. కొంతమంది అనుకుంటారు నాకు పెద్ద గార్డెన్ కావాలి, పెద్ద ఇల్లు ఉండాలి, పెద్ద గార్డెన్లో నేను పూలంతా పెంచుకోవాలి అని కాదు. ఆశ ఉంటే మనం రెంట్ హౌస్లో ఉన్నా సరే మనకు చెట్లు పెంచుకోవాలి అనే మనకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చిన్న గార్డెన్లో కూడా మనము ఫ్లవర్స్ని, చెట్లను పెంచుకుంటూ ఇలా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఒకరైనా కామెంట్స్ చేయొచ్చు కదా మా గార్డెన్ ఎలా ఉంది అని. చూస్తున్నారు, లైక్స్ చేయడం లేదు. కామెంట్స్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. చూడండి, మాదా అండి అన్నమయ్య జిల్లా అండి. మా గార్డెన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. 20, 40 మెంబర్స్ ఉన్నారు. కానీ ఒక్కరు లైక్ చేశారు. నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మా గార్డెన్ని చాలామందికి చెట్లు అంటే చాలా ఇష్టం. ఇలాంటి ఫ్లవర్స్ కానీ ఇంట్లో దగ్గర బాగా పెంచుకోవాలని. పాపం వాళ్ళకి ప్లేస్ ఉండదు, రెంట్ హౌస్లో ఉంటారు. కానీ వాళ్ళకి ఇష్టం అన్నమాట ఇట్లా ఫ్లవర్స్ అంతా పెంచుకోవాలి, చెట్లు కానీ అట్లా. ఆ కోరిక అట్లే ఉండిపోతుంది అన్నమాట. కానీ చిన్న ప్లేస్లో కానీలే మనము ఇలా మంచి గార్డెన్ రెడీ చేసుకోవచ్చు. మన వంట రూమ్లో ఉంటాయి కదండి చిన్న చిన్న బకెట్స్, పెయింట్ బకెట్స్, తర్వాత వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడి ఉంటాయి, దానివల్ల పెట్టుకోవచ్చు. డస్ట్బిన్లు పాడైపోయి ఉంటాయి కదా, అక్కడ ఉంది చూడండి డస్ట్బిన్, అక్కడ అది డస్ట్బిన్. ఆ డస్ట్బిన్లో కానివ్వండి ఇలా లీక్ అయి ఉండేటివి టబ్స్ అట్లా ఉంటాయి కదా, ప్లాస్టిక్ టబ్స్, ఇలా ఆరాంగా చేసుకోవచ్చు. జై జగన్ అండి. మీరు జగనన్న అభిమాన? వీళ్ళ ఐడిని కూడా సపోర్ట్ చేయండి. గణేష్ వాళ్ళు. Okay okay, thank you so much అండి మా లైవ్కి వచ్చినందుకు.
ఇది వచ్చేసి నేల ఉసిరి అంటారు. ఇది నేను ఎందుకు పెట్టానంటే మామూలుగా యూట్యూబ్లో ఆయుర్వేదిక్ ఔషధం అనమాట ఇది. లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇది చాలా వీడియోస్లో నేను చూసాను యూట్యూబ్లో. ఇది ఇక్కడ చూడండి, చిన్న ఉసిరికాయలాగా ఉన్నాయి దీని వెనుక చూడండి. ఇది నేల ఉసిరి అన్నమాట. ఇది వైట్ బ్లీడ్ అవుతూ ఉంటుంది కదా, వాళ్ళకి ఇది చాలా మంచిదని యూట్యూబ్లో చెప్తూ ఉంటారు. దానికోసమే ఈ మొక్క పెంచాను. నేను పెంచలేదులేండి, కుండీలోనే వచ్చేసాను. నాకు చెట్లు అంటే చాలా ప్రాణం అండి. అమ్మా యేసయ్యా. ఇక్కడ కూడా ఉంది చూడండి కూరాకు. 18 మంది ఉన్నారు. ఒక్కరే కామెంట్స్ చేశారు, ఒక్కరే లైక్ కొట్టారు. విశాఖపట్నంలో ఎలా ఉన్నారండి జగన్ అన్న అభిమానులు? మొన్న కూడా చూసాము జగనన్న వచ్చినప్పుడు ఎంతమంది అసలు జనాలు ఫుల్గా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా జగనన్నకి అభిమానులు ఉన్నారు చాలామంది. అది నిన్న గుంటూరులో జరిగిన దానికే నిదర్శనం అన్నమాట. జగనన్నను ఎవరు కూడా ఆపలేరు. అలాగే సత్యాన్ని కానీ నిజాయితీగా ఉన్న వాళ్ళని ఎవరు ఆపలేరు. అది మాత్రం వాస్తవం.
ఆ వీడియోస్‌లో చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. జగనన్న చేసిన మంచి ప్రజలకందరికీ ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి, జగనన్నకు అంత ఆదరణ, అభిమానము మనుషుల్లో, జనంలో నుంచి పుట్టిన నాయకుడు మన జగనన్న. నిజమే కదా! ఓకే అండి. Bye, bye, bye. మళ్ళీ కలుద్దాం.